Common man voice మీ nandam. Tirupati జిల్లా అంజూరుపాళ్యం కేవీపీ మండలం అది. అక్కడ ఒక దారుణం, ఒక ప్రేమికుల పట్ల అక్కడ అగ్రవర్ణాలు అంటే బీసీకి సంబంధించిన వాళ్ళే, అయితే వాళ్ళు ఎస్సీకి సంబంధించిన వాళ్ళని హింసించి కొట్టారని చెప్పి తెలుస్తుంది. ప్రేమ వివాహం చేసుకున్నందుకు ఈ దారుణానికి ఒడిగట్టారు ఆ గ్రామస్తులు కొంతమంది. అందులో ఇళ్ళన్నీ కూడా ధ్వంసం చేసేసారని చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఆ విషయం మీద కలెక్టర్కి ఫిర్యాదు చేయడానికి వచ్చారు. వాళ్ళ మీద పనిష్మెంట్ చేయాలని, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. సార్తో నేరుగా మాట్లాడదాం.
పేరు అక్క విజయ్ కుమార్. సో నేను సోషల్ ఆర్గనైజేషన్లో ఉంటాను ఎక్కువగా. సో అదే భాగంలోనే వీళ్ళు కూడా మాకు కాల్ చేసి చెప్పడం వల్ల మేము వెళ్ళాము. వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చారు. వాళ్ళని ఒకసారి డిఎస్పీతో పరిచయం చేస్తే బాగుంటుంది, కలపాలని ఎస్పీ గారు చెప్పినారంటే తీసుకెళ్తే డిఎస్పీ గారు వీళ్ళు మేజర్స్, వీళ్ళు అవసరం లేదు, వాళ్ళు పంపించేయండి, మీకు కావాల్సింటే వాళ్ళకి రక్షణ కల్పిస్తామన్నారు. ఇక్కడ అంజూరుపాలెంలో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళకి రక్షణ కల్పిస్తామన్నారు, వచ్చి ఆమె వాళ్ళ అమ్మ కల్పిస్తామన్నారు.
వచ్చారు వాళ్ళ అమ్మలు.
అదే మాటను మాకు స్పీకర్లో పెట్టి వినిపిస్తూ అక్కడ ఎస్ఐ కానీ సిఐకి చెప్పారు, మీరు వెళ్ళి గ్రామానికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని 10 మంది పెద్ద మనుషులు పెట్టుకొని ఒక మీడియేషన్ చేసి వాళ్ళ దగ్గర బైండ్ ఓవర్ తీసుకున్న వాళ్ళని మీ దగ్గర వీలైతే మీ దగ్గర పెట్టుకోండి, వాళ్ళకి ఏం నష్టం జరగకుండా చేయండి అని ఈయన చెప్పాడు డిఎస్పీ గారు. అయితే నెగ్లెక్ట్ చేసింది ఎస్ఐ సిఐ. వీళ్ళిద్దరు నెగ్లెక్ట్ వల్ల వీళ్ళు వెళ్ళి చెప్పిన తర్వాత కొట్టారు. వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయి 25 రోజులైనా అప్పటి వరకు ఏం జరగలే. మీ పిల్లోళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళినారమ్మా అని చెప్పినారు చూడండి. వీళ్ళు ఎస్ఐ పోయిన తర్వాత వాళ్ళకి వచ్చి పరిశోధ వీళ్ళందరూ వచ్చి 6:30 గంటలకి మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిసి వీళ్ళ తలలు పగల కొట్టి ఇండ్లు ధ్వంసం చేసి కిటికీలు తలుపులు, అక్కడున్న అద్దాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎవ్రీ అన్ని అట్లే. ఇప్పుడు ఇక్కడ రాళ్ళు కూడా అట్లే ఉన్నాయి. 7 ఇండ్లు ఉంటే 7 ఇళ్ళలోనే కొట్టి వాళ్ళందరూ పారిపోయారు. ఎవరు లేరు. Brutal, they have real attacked అనమాట. సో దానివల్ల వాళ్ళు జరిగింది ఏంటంటే వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు ఇప్పటికేం చెప్తారంటే అమ్మాయిని తీసుకురాకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తాం, మీరు ఈ ఊర్లో ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అంటే వీళ్ళంతా కూడా చల్లా చెదిరిపోయి ఇప్పుడు 5 రోజులైంది. 19th జరిగింది ఈ విషయం. 19th జరిగితే ఇప్పటికి 5 రోజులు అయింది. 5 రోజులకి ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. మేము ఎస్పీ గారిని కలిసాం, డిఎస్పీని కలిసాం, ఎస్సీఐని కలిసాం, ఎస్ఐని కలిసాం, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఒకరిని కూడా అరెస్ట్ చేయకుండా వాళ్ళు నాటకాలు ఆడుకుంటున్నారు. ఫైనల్గా కలెక్టర్తో మాట్లాడి ఏదో డెసిషన్ తీసుకుందాం అనుకున్నా, కొంత లేట్ అయింది, ఆయన కొంచెం బయలుదేరేస్తారు. This is the actual information that I would like to give.
కొన్ని ప్రజా సంఘాలు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేశారు. సిపిఎం వాళ్ళు నేరుగా వాళ్ళతోనే వెళ్ళి
కేవీబీపురం మండలం అంజూరుపాలెం దళితవాడలో ఉన్న 5-6 ఇండ్లు ఉంటాయి ఇక్కడ దళితవాడలో, మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ అబ్బాయి తులసిరామ్ అనే ఒక దళిత కుర్రాడు ఊర్లో ఉన్న బీసీ కులాలకు సంబంధించిన అమ్మాయిని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకున్నందుకు ఈ ఊర్లో ఉన్న బీసీలందరూ కూడా కక్ష కట్టి ఉద్దేశపూర్వకంగానే వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసి తులసిరామ్ వాళ్ళ అక్కను కానీ వాళ్ళ నాయన్ని వాళ్ళ అమ్మని అందరిని కూడా విచక్షణారహితంగా కొట్టడమే కాకుండా వాళ్ళ ఇంటి మీద పడి ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా మొత్తం ధ్వంసం చేయడమే కాకుండా వాళ్ళని చంపడానికి కూడా హత్యా ప్రయత్నం చేశారు. ఇది చాలా క్రూరమైన విషయంగా సిపిఎం పార్టీకి మేము ఖండిస్తున్నాం. పోలీస్ యంత్రాంగం కానీ వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి, మర్డర్ కేసులు కూడా నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో నాగరికత పెరుగుతున్నా కూడా కానీ ఇంకా కూడా గ్రామాల్లో కులవివక్ష రూపుమాపకపోవడం, చదువుకుని ఉండి కూడా వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, మేజర్లు అయినటువంటి వాళ్ళని ఆశీర్వదించాల్సిన తల్లిదండ్రులు ఇట్లా కులాల యొక్క మత్తులో పడి ఈరోజు వాళ్ళని చదువుకున్న వాళ్ళని వాళ్ళ భవిష్యత్తును నాశనం అయ్యే విధంగా ఈరోజు వాళ్ళ కుటుంబాలపైన దాడి చేయడం, కేవలం 5-6 ఇండ్లు ఉన్న ఈ ఇక్కడ దళిత వాడల్లో ఈ ఊర్లో ఉన్న 60-70 కుటుంబాలు వాళ్ళు ఏకపక్షంగా దౌర్జన్యంగా దాడి చేయడం సరైనది కాదు. నాగరికత ఇంకా ఎంత పెరుగుతున్నా కూడా అనాగరికంగా ఆలోచించడం దారుణం. ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం, రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ యంత్రాంగం అంతా కూడా స్పందించి తక్షణం వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అగ్ర కులాలు బీసీ వర్గానికి చెందిన వాళ్ళు దళిత మాదిగకి సంబంధించిన వారి మీద దాడి చేయడం, వాళ్ళని కొట్టడం, ధ్వంసం చేయడం అనేది
ఆయన
రామ్మ, ఏం జరిగింది మీకు ఏమో తెలుసా? కొట్టింది, దెబ్బ తగిలిందా?
ఈమె ప్రత్యక్ష సాక్షి, ఈమె ప్రత్యక్ష సాక్షి.
ఓకే ఓకే. ఏం పేరు మీ పేరు? బుచ్చమ్మ. ఏం దాడి చేసి కొట్టినారు వాళ్ళు?
వాళ్ళు ఆడవాళ్ళు వచ్చి బిడ్డ తల్లిని కూడా చూడకుండా పట్టి చేతులతో కూడా చేసి
పోలీస్ స్టేషన్ పోయి చెప్పారా మీరు?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే కొట్టి జరిగి నాకు వచ్చినారు.
ఓకే, కేసు పెట్టలా ఇంకా?
వచ్చి హాస్పిటల్కి వెళ్ళేదానికి వస్తే పోలీసు వాళ్ళు కూడా వస్తే పంపినాము ఊర్లో నుంచి. పోలీసు వాళ్ళు వచ్చి మేము తీసుకుపోతాం, మళ్ళీ కొడతారనేసి.
మీ పేరేం పేరు తల్లి? మీరు అమ్మ అబ్బాయికి తల్లి. చెప్పండి, ఏం జరిగింది?
ఏం సార్ ఉండేటప్పుడు జరిగినప్పుడు
జరిగలేదా? నాకు తెలియదు మీకు.
ధ్వంసంగా వచ్చినారు మగవాళ్ళు 20-30 మంది వచ్చి ఆడవాళ్ళు.
రండి నా మీరు. ఏం జరిగింది మీకు ఏమన్నా తెలుసా?
వచ్చేసారు సార్, మేము హాస్పిటల్కి వచ్చినాము. కొట్టినారు, కొట్టి చేతులు ఉంచేసి ఇల్లు ధ్వంసం చేసేసి.
చిన్న ఈయన ఉన్నాడు, ఈయన కూడా కొట్టారు తల మీద.
ఆయన
వాళ్ళు చిన్న చిన్న చిన్న
అబ్బాయి వాళ్ళు చిన్న.
నా పేరు చిన్నం కాళయ్య, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కేవీపురం మండలం అంజూరుపాలెంలో జరిగినటువంటి ఎస్సీ మాదిగ గోడ మీద ఒక అమానుషమైనటువంటి దాడి జరిగి మరి ఈరోజు 5 రోజులు అవుతున్నా కానీ ఈ 5 రోజులుగా పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మొత్తం కూడా చోద్యం చూస్తున్నారు తప్ప మరి అక్కడ ఉన్నటువంటి బాధ్యతల పక్షాన నిలబడి ఏమాత్రం ఒక్కరవైనా కానీ ఈరోజు మేము బాధ్యతగా ఉంటున్నటువంటి అధికారులము అని చెప్పేదానికి కూడా వీళ్ళకి ఎలాంటి సిగ్గు శరమం లేకుండా ఈరోజు ప్రజల సొత్తుని మరి జీతాలుగా తీసుకుంటూ చేస్తూ ఈరోజు ప్రజల పక్షాన నిలబడకుండా మరి అక్కడ దాడి చేసినటువంటి వాళ్ళ పక్షాన నిలబడి రాజీ మార్గాన్ని కుదిర్చడం అనేది మరి ఇది చాలా హేయమైనటువంటి చర్య అనేది మేము ఖండిస్తున్నాం. కానీ ఈరోజు భారతదేశం మొత్తం కూడా మనం పరిశీలిస్తే చేస్తే ఈరోజు ఈ యొక్క పరువు హత్యలు అనేటువంటి పేరుతో అమానుషమైనటువంటి దళితుల మీద దాడులు చేస్తూ మరి నిరంతరం మరి అక్కడ ఉన్నటువంటి మీరు వెళ్ళి ప్రత్యక్షంగా అంజూరుపాళెంలో ఉన్నటువంటి దళిత వాడను చూస్తే చేస్తే మీకే మరి మనసు కరిగినటువంటి అధికారులు ఎవరైనా ఉంటే ఈరోజు మేము విసిరేటువంటి సవాల్కి మరి నిలబడవచ్చు. లేదు అంజూరుపాళెంలో ఈ అన్యాయం జరగలేదు, మీరు అవాస్తవాలు చెప్తున్నారు అని కూడా మా మీద కేసులు పెట్టి ఈరోజు విజయ్ కుమార్ కానీ, భాస్కర్ కానీ, మరి అదేవిధంగా మన తిరుపతి ఎమ్మెల్యేగా నిలబడి పోటీ చేసినటువంటి బీఎస్పీ పార్టీ తరఫున మరి రాజు గారు వచ్చినారు. వీళ్ళు ఎవరైనా కానీ మీరు ప్రత్యక్షంగా అక్కడ దాడి జరగలేదు, కావాలని మీరు అబద్ధాలు చెప్తున్నారు అనే దానికి కూడా మరి మీరు వెళ్ళి నిరదర్శంగా మీ CM TV తరఫున కూడా మీరు వెళ్ళి అక్కడ పరిశోధిస్తారంటే మేము వస్తాము, మాట్లాడిస్తాము, చేస్తాము. మరి అక్కడ బాధ్యతలు మీరే చూస్తున్నారు. ఈరోజు రొయ్ హాస్పిటల్లో కూడా, మన తిరుపతి రొయ్ హాస్పిటల్లో కూడా ఇద్దరు బాధ్యతలు ఉన్నారు. నిన్నగాక మొన్న శనివారం రోజునే వాళ్ళకి ఆపరేషన్ కూడా జరిగింది చేసింది. వాళ్ళు కోలుకోవడానికి కూడా 3 నెలలు పడుతుంది అంటున్నారు. కానీ వీళ్ళు ఇప్పటికీ కూడా ఒక్కరు కూడా అంజూరుపాళెంలో లేరు, అందరూ బయట కాపురాలు చేస్తున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కానీ మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది కూడా మరి ఈరోజు గవర్నమెంట్ తరఫున ఈవెన్ కలెక్టర్తో సహా మరి బాధ్యతలు పరామర్శించి వాళ్ళ ధైర్యం చెప్పేటువంటి పరిస్థితిలో మరి ఈరోజు గవర్నమెంట్ శోచనీయంగా మరి వ్యవహరిస్తున్నది, చేస్తున్నది. ఇది మేము తీవ్రంగా దళిత కుల పోరాట సమితిగా, ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, చేస్తున్నాము.
చూసాం మనము, చాలా దారుణం జరిగిపోతుంది. ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది, మొత్తం పరిస్థితులంతా మారుతుందని భావించాం. అయితే ఆ పరిస్థితి కనబడడం లేదు, మరింత దాడులు పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితి మార్పు తేవాలంటే ప్రభుత్వ విధానంలో మార్పు రావాలి, దళితుల పట్ల వైఖరి మారాలి. ఆ మారకపోతే మాత్రం ఇది ఇట్లే కంటిన్యూ అవుతుంది. అధికారులు, పోలీసు యంత్రాంగం కూడా ఇప్పటికీ పాత పద్ధతులనే అవలంబిస్తున్నారని మనకి అర్థమవుతోంది. ఇప్పటికే హాస్పిటల్లో కొంతమంది ఉన్నారు. ఆ సాంఘిక బహిష్కరణ జరిగిపోయింది ఆ గ్రామం మీద, మొత్తం బయటకు వచ్చేసారు. ఇప్పటికీ ప్రభుత్వం స్పందన లేకపోతే, ఫిర్యాదులు చేసినా ఇప్పటికీ స్పందన లేకపోతే మాత్రం చాలా దారుణంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉండదని మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనతో బీఎస్పీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఏంటంటే చెప్పండి.
బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి.
చెప్పండి.
ఈరోజు అంజూరుపాలెంలో జరిగినటువంటి సంఘటనను కలెక్టర్ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చాము. అదేవిధంగా మాట్లాడినారు.
మాట్లాడినారా కలెక్టర్? ఏం చెప్పారు?
మాట్లాడితే చూస్తాము అనేసి ఎస్పీ గారితో మాట్లాడి మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు.
ఎస్పీకి చెప్తాను,
ఓకే.
అయితే కాస్త కోస్త ఆయన మీద నమ్మకం ఉంది మాకు, కలెక్టర్ గారి మీద.
ఓకే, కలెక్టర్ గారు మరి బాగానే స్పందించారంటారు.
స్పందించారు. అయితే ఆయన టైం లేని కారణంగా ఇతర అధికారులతో, సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడలేకపోయాడు.
ఓకే.
మాట్లాడతాడని నమ్మకంతో అయితే ఉంది మాకు.
ఓకే.
అయితే పోలీసు వ్యవహారంలో కానీ ఎస్పీ కూడా బాగానే స్పందించాడు. ఇమీడియట్గా డిఎస్పీ చెప్పాడు, అరెస్ట్ చేయమన్నాడు. కానీ అట్రాసిటీ యాక్ట్ అనే ఒక నెపం పెట్టుకునేసి వీళ్ళు ఒక అమ్మాయి, మైనర్ అమ్మాయి, మ్యారేజ్ ఉంది ఒక అమ్మాయికి. ఆ అమ్మాయికి చెయ్యి నరం కట్ అయిపోయింది. 15 రోజుల్లో పెళ్లి ఉంది. ఆ పెళ్లి ఏ విధంగా చేసుకోవాలి వాళ్ళు?
మైనర్ అమ్మ అంటారు.
మైనర్ అమ్మాయిని ఇంకొక అమ్మాయి ప్రైవేట్ పార్ట్లను పట్టుకునేసి ఆ అమ్మాయి వీడియో తీస్తున్నదని సెల్ ఫోన్ పెరుక్కునేసారు.
ఎవరు వీళ్ళు?
వీళ్ళు దాడులు చేస్తున్నారు. అది కూడా ఏమో తెలుసా, ఉదయాన్నే 7 గంటలకి వీళ్ళు నిద్రమత్తులో ఉండేటప్పుడు దాడి చేయడం అనేది ఎంత ఏమైనా చేయొచ్చు.
ఇది పరిస్థితి.
ఇది ఎంత దారుణమైన విషయం. అదే విధంగా ఒక బాలింత 5 నెలలు పసికందులు పట్టుకొని ఉంటే ఆమె మీద దాడి చేశారు.
దాడి చేశారు.
వాళ్ళు భయపడి ఇంతవరకు హాస్పిటల్ కూడా అడ్మిట్ కావాలి. వాళ్ళు బయటనే చూసుకుంటా ఉన్నారు భయపడి.
ఇది మన పరిస్థితి చూస్తున్నాము, చాలా దారుణంగా ఉంది. దీన్ని వెంటనే మార్పు ప్రభుత్వం మారాలి విధానంలో. కాబట్టి ఈ ప్రభుత్వం మారిందనే ఇప్పటి వరకు భావిస్తున్నాం. కాబట్టి అధికారులు, అదేవిధంగా అక్కడ స్థానిక ప్రజా ప్రతినిధులు వ్యవహారం బాగలేదు అని అనిపిస్తుంది. కాబట్టి పై అధికారులన్నా కలెక్టర్ గారు స్పందించి, ఎస్పీ గారు స్పందించారని చెప్పి తెలియవస్తుంది. చాలా సంతోషం. కాబట్టి చర్యలు మాత్రం వేగంగా తీసుకోవాలని చెప్పి మన common man voice అందరినీ ఉద్దేశించి, అధికారుల్ని, ప్రజాప్రతినిధులను ఉద్దేశించి చెప్తుంది.